జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ ఐదు విభాగము నూట డెబ్బై ఎనిమిది. ఇందులో ధర్మరాజు అడుగుతున్నాడు పండితుడైనటువంటి భీష్మాచార్యులు వారిని, తాత, ఇంకా ఆ రోజు పరమశివుడు పార్వతీ మాతల సంభాషణలు ఏమని చెప్పాడు నారద మహర్షి కృష్ణ పరమాత్ముడితో ఉన్న ఋషులకు అని అడిగాడు. ధర్మరాజా, అది కూడా చెప్తాను వినండి. పార్వతీమాత శివుడిని వర్ణాశ్రమ ధర్మాల గురించి అడిగింది. అప్పుడు పరమశివుడు చెప్తున్నాడు భవానీకి, పార్వతి, వర్ణాశ్రమ ధర్మాల గురించి అడిగితివి కదా, వినుము. భవానీ, నీకు తెలుసు, అయినా అడిగితివి కనుక మరలా చెప్తున్నాను. పూర్వము సృష్టి సమయంలో బ్రహ్మదేవుడు తన ముఖము నుండి బ్రాహ్మణులను, తన భుజముల నుండి క్షత్రియులను, తన ఊర్వుల నుండి వైశ్యులను, తన పాదముల నుండి శూద్రులను సృష్టి చేశాడు. హైమవతి బ్రహ్మదేవుడి ముఖం నుంచి పుట్టినటువంటి ఈ బ్రాహ్మణులు గొప్ప ఉత్తమ జాతి. వీరంతా కూడా ధర్మాన్ని అందరికీ చెప్తారు, వేద విద్య నేర్చుకుంటారు, వేదాలు అందరికీ తెలియజేస్తారు. వీరు ధర్మంగా జీవనం చేయాలి, ఇతరులను ధర్మంగా జీవనం చేయమని వీరు బోధించాలి. ఈ బ్రాహ్మణులు కనుక ఉత్తమ ధర్మంగా ఉండక హీన పనులు చేసి ధర్మాన్ని అతిక్రమిస్తే వీరికి బ్రాహ్మణ్యం ఉండదు. వీరు మరలా బ్రాహ్మణ జాతిలో జన్మించరు. అది వారు తెలుసుకోవాలి. అయితే ఉత్తముడైన వేదము నేర్చిన బ్రాహ్మణుడిని ఎవడైనా హీనంగా మాట్లాడినా అవమానపరిచిన వాడికి కీడు తప్పదు. ఉత్తముడైన బ్రాహ్మణుడు, వేదము నేర్చిన బ్రాహ్మణుడు, ధర్మ జీవనం గల బ్రాహ్మణుడే దానముల స్వీకరణకు అర్హుడు. అట్లాంటి వాడు ఉంటే అందుబాటులో అతనికే దానములు ఇవ్వాలి. ఉత్తమ బ్రాహ్మణుడు అందుబాటులో లేకపోతే ఉత్తమ విప్రులు కానీ ఇతర ఉత్తమ మానవులకు కానీ దానములు చేయవచ్చును. ఉత్తమ బ్రాహ్మణ దూషణము, ఉత్తమ బ్రాహ్మణ ధనాపహరణము పరమ నేరము. అపర్ణ, ఈ బ్రాహ్మణులు విద్య వల్ల వేదజ్ఞానం వల్ల ప్రకాశించాలి. యజ్ఞ యాగాదులను సక్రమంగా వీరు నిర్వహించాలి. ఈ బ్రాహ్మణులు వ్యాపారము చేయరాదు, నిత్యము అగ్ని కార్యక్రమం రెండు పూటలు చేయాలి. నిగ్ని అగ్ని నిత్య అగ్నిహోత్రుడే ఉత్తమ బ్రాహ్మణుడు. బ్రాహ్మణులు పరాంగనలతో వ్యభిచారము చేయుట నిషిద్ధము. బ్రాహ్మణుడు రెండు పూటల శాకాహారమే భుజించాలి, శుచి శుభ్రతగా ఉండాలి. ఇట్టి ఉత్తమ బ్రాహ్మణుడి ఇంటికి ఎవరైనా అతిథి వస్తే అతిథికి సత్కారము చేసి భోజనం ఆ అతిథి తిన్న తరువాతనే ఈ ఉత్తమ బ్రాహ్మణుడు భోజనము చేయాలి. ఇక రెండవ వారు గౌరీ క్షత్రియులు. వీరు దేశాన్ని కాపాడాలి, పరిపాలన చేయాలి, ఉత్తమ బ్రాహ్మణులను కాపాడాలి, ప్రజారక్షణ, ప్రజా సంక్షేమము, ధర్మ సంస్థాపనానికి కృషి చేయాలి క్షత్రియులు. దేశ రాజు అనేవాడు ధర్మశాస్త్రాన్ని, న్యాయశాస్త్రాన్ని, అలాగే ధనుర్వేదాన్ని తప్పక నేర్చాలి. అలాగే శిక్షాశాస్త్రాన్ని కూడా నేర్చుకోవాలి, అంటే దండశాస్త్రాన్ని కూడా నేర్చుకోవాలి. ప్రజా సంక్షేమానికి రాజులు యజ్ఞ యాగాదులు నిర్వహిస్తూ ఉండాలి. ఆయుధ విద్య రాజులకు తెలిసి ఉండాలి. అవసరమైతే యుద్ధాలకు కూడా రాజులు చేయాలి. దుర్గాసురుడిని సంహరించిన ఓ దుర్గా. ఇక మూడవ వారు వైశ్యులు. వీరు లోక వ్యాపారాలన్నీ నడుపుతారు. వాణిజ్యము, వ్యాపారము, వర్తకము, పశుపోషణ, వ్యవసాయము వీరు చేస్తారు. వైశ్యుడు బ్రాహ్మణ క్షత్రియుల వలె ద్విజుడు. అతను కూడా ద్విజత్వాన్ని పొందాడు. వీరు ఉపనయనం చేసుకుంటారు, వేద విద్య నేర్చుకుంటారు. వీరు యజ్ఞయాగాదులు నిర్వహిస్తారు, ఉత్తమ బ్రాహ్మణులను గౌరవిస్తారు. వీరు తిరగంధ రసాలను మాత్రము విక్రయించకూడదు. ఇంకా హిమజ, ఈ నాలుగో వారు శూద్రులు. వీరు బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు తగిన సేవలు చేస్తూ ఉండాలి. ఈ సేవలు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఉండవచ్చు. అనగా శూద్రులు వ్యవసాయం చేయుట, పశుపోషణ చేయుట, అందుకు కావలసిన పనిముట్లు తయారు చేయుట, గొడుగు, వాహనము, పాదరక్షలు, కుండల తయారీ, క్షౌరశాలలు నిర్వహణ, వస్త్రముల చలువు చేయుట, ఫలరసాల ఉత్పత్తి, ఇతర సమాజానికి ఉపయోగపడే సేవలు వీరు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ చేయాలి. వీరు తయారు చేయనటువంటి సరుకులను ధర్మమైనటువంటి ధరకు ప్రజలకు విక్రయించాలి. అయితే మిత్రులారా, ఇట్టి ధర్మములు ఈ కలియుగములో నేడు లేవు. నేడు రాజ్యాంగ చట్టముల ప్రకారమే అన్నీ జరుగుతున్నాయి. విశాలాక్షి, ఈ నాలుగు వర్ణముల వారు వారి వారి జాతులకు ఇచ్చేటువంటి వృత్తులను వారు నిర్వహించాలి. పై మూడు యుగాలలో కూడా ఇది ధర్మము. అలా చేయకపోతే వారికి పాపము సంక్రమిస్తుంది. ఎవరైతే ధర్మాచరణతో వారి వారి వృత్తులు ధర్మంగా నిర్వహిస్తారో వారు గొప్ప ధర్మాన్ని పుణ్యాన్ని పొంది ఉత్తమ జన్మలు పొందుతారు అని చెప్పాడు శివుడు అని చెప్పుకొచ్చాడు భీష్మాచార్యుల వారు ధర్మరాజుకు. ఈ విషయాలను చెప్తున్నాడు వైశంపాయనుల వారు రాజు అయినటువంటి జనమేజయుల వారికి. జై శ్రీమన్నారాయణ.